Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లోని రోడ్లు భవనముల శాఖలో మరికొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మరొక జిల్లా నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావటం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి పదో తరగతితో కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఎటువంటి చదువు అవసరం లేకుండానే మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి నోటిఫికేషన్ ఏ జిల్లా నుంచి రిలీజ్ అయింది, మరి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పుడు, అన్ని విషయాల గురించి కూడా వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా కూడా మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి క్లియర్గా చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్, అలాగనే వాచ్మెన్, అలాగనే శానిటరీ వర్కర్ అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఒక్కొక్క పోస్టు సంబంధించి క్వాలిఫికేషన్ చూద్దాం. ఆఫీస్ సబార్డినేట్కి వచ్చేసి టెన్త్ క్లాస్ అర్హత ఉండాల్సి ఉంటుంది. అలాగనే ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులకి ఎక్స్పీరియన్స్ ఇయర్స్ వారీగా మార్క్స్ యాడ్ అవడం జరుగుతుంది. అలాగనే ఎవరికైనా ఇద్దరు క్యాండిడేట్స్కి సేమ్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుందని చెప్పి క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వాచ్మెన్ అనమాట. వీరికి కూడా టెన్త్ క్లాస్ అర్హతతో భర్తీ చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఇయర్స్ వారీగా మార్క్స్ యాడ్ అవటం అయితే జరుగుతుంది. అలాగనే ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నట్లయితే మరొక ఫైవ్ మార్క్స్ అదనంగా యాడ్ అవటం అయితే జరుగుతుంది. అలాగనే ఏ ఇద్దరికైనా కానీ సేమ్ మార్క్స్ ఉన్నట్లయితే ఎడ్యుకేషన్ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగనే శానిటరీ వర్కర్ కనుక చూసినట్లయితే వీరికి వచ్చేసి ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. వీరికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఆధారంగా మార్క్స్ను కేటాయిస్తూ అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే ఫైవ్ మార్క్స్ అదనంగా యాడ్ అవడం జరుగుతుంది. అలాగనే ఎవరికైనా ఇద్దరు సేమ్ మార్క్స్ కనుక ఉన్నట్లయితే అభ్యర్థులకు వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఆధారంగా అభ్యర్థులు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలుగా ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్లో రిలాక్సేషన్, ఎక్స్ సర్వీస్ మనకి త్రీ ఇయర్స్, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి వచ్చేసి టెన్ ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అలాగనే వీరు చేయాల్సినటువంటి డ్యూటీకి సంబంధించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చూడండి. అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే అభ్యర్థులకు ఉన్నటువంటి మార్క్స్ ఆధారంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారో ఒకసారి క్లియర్గా చూద్దాం. సో క్లియర్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి గుంటూరు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి సబ్ డివిజన్స్ అలాగనే లొకేషన్స్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అని కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో క్లియర్గా చూసినట్లయితే వాచ్మెన్ వచ్చేసి త్రీ వేకెన్సీస్, శానిటరీ వర్కర్ వచ్చేసి ఫైవ్ వేకెన్సీస్, అలాగే అటెండర్ వచ్చేసి ఫైవ్ వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు. సో టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా లెవెన్ వేకెన్సీస్ని భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అన్ని కూడా కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నట్టు క్లియర్గా మెన్షన్ చేశారు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా అభ్యర్థులు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా ఈ మూడు ఉద్యోగాలు ఏ ఉద్యోగంలో జాయిన్ అయినా కూడా ఒక్కొక్క నెలకు వచ్చేసి పదిహేను వేల రూపాయలుగా శాలరీ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మరి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అంతా ఫిల్ చేయించి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి అప్లికేషన్ని మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ కనుక మనం చూసినట్లయితే మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగుగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ డేట్ లోపు సాయంత్రం ఐదు గంటల లోపు అభ్యర్థులందరూ కూడా ఫిజికల్ అప్లికేషన్ స్కాన్ వెళ్ళి మాన్యువల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం జరిగింది. అప్లికేషన్ వచ్చేసి R and B circle office Guntur Guntur డిస్టిక్లో వచ్చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి కూడా క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆర్అండ్బి బంగ్లాలో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అన్ని జిల్లాల మాదిరిగానే గుంటూరు జిల్లాలో కూడా ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలను వచ్చేసి కూడా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. సో నోటిఫికేషన్ కొన్నిట్లో కాంట్రాక్టర్ మెన్షన్ చేస్తున్నారు, కొన్నిట్లో అవుట్సోర్సింగ్ మెన్షన్ చేస్తున్నారు. సో క్లియర్గా ఇవి వచ్చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనమాట. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ కావడం జరిగింది. సో ఆల్రెడీ మన ఛానల్లో జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో వీడియోస్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి ఇంకా సమయం ఉన్నట్లయితే ఆ వీడియోలు కూడా చూసి ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఇదే విధంగా ఈ డిపార్ట్మెంట్లో ఏ జిల్లా నుంచి ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి జాబ్ ఆపర్చునిటీ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.